మొగల్ రణధీరులు తంతియా తోపే ఝాన్సీల స్వాతంత్ర సమరదీప్తి. త్యాగమూర్తులు తిలక్, దాదా, సిఆర్ దాసు, మాలవ్య, మన గాంధీ మహిత శక్తి. జాతీయ సంస్థయై శాంతహింసలతోడ కాంగ్రెస్సు నడిపిన కథన పనితి. తమిళ, ఆంధ్ర, కేరళ దారుణీ ప్రజలెల్ల దారవోసిన మహాత్యాగఫలము. మాతృదేశము కావ క్షాత్రవ్యుడై బోసు పడరాని ఇడుముల పడిన కథయు. పండిత నెహ్రూజీ, పటేల్, రాజాజియు నెరపిన రాజ్య పనితి. భారతీయుల పుణ్యంబు పండెననగా, భారతీయుల పుణ్యంబు పండెననగా వచ్చెనది ఓ సుస్వాతంత్ర వత్సరంబు. పొదుగూకుల సుశుభములు పొందురయ్యా, తొలి భారత విభవంబు వెల్లివిరియా.